నువ్వు ఎక్కడున్నావు అని చెప్పాలి అంటే కాలాన్ని గురించిన అవగాహన ఉన్న దేవుడు మాత్రమే చెప్పగలడు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం ఈ గడియారంలో అంటే మనకు తెలీదు. చివరకు వచ్చేసామా, అంచులకు జారిపోయే స్థితిలో ఉన్నామా, కాసేపట్లో అంతానికి వెళ్ళిపోబోతున్నామా మనకి తెలీదు. దేవుని మాట మీద నిలబడ్డాం అంతే. ఆయన అన్నారు సమయము కొంచెమే అన్నారు. సో ఆ కొంచెం సమయం ఎంతో మనకు తెలియదు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం కూడా మనకు తెలియదు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తోంది, ఎల్లప్పుడూ మీ ఆయుష్ అనే కొవ్వొత్తి కరుగుతూ ఉండగా మీరు వెలుగుతూ ఉండాలి. వెలుగుమయమైన జీవితాలు కలిగి ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండాలి, జాగరూకులై ఉండాలి. బద్ధకం పనికిరాదు, సోమరితనం పనికిరాదు భక్తి జీవితంలో. యథార్థతను వెతుకుతూ, నమ్మకత్వాన్ని సాధిస్తూ, నీతిని ఆయన రాజ్యాన్ని వెంటాడుతూ, మరింత మెరుగు పెట్టబడిన వజ్రంలాగా, మరింత దేదీప్యమానంగా వెలుగొందే ఒక ప్రజ్వరిల్లే జ్యోతిలాగా మీరు నేను మనమందరము ఉండాలన్నది దేవుని యొక్క ఆకాంక్ష, దైవ సంకల్పం అది. ఏ ఒక్కరూ నశింపవలనని ఇచ్చయింపక అంతటను అందరును మారు మనస్సు పొందవలనని కోరుచు ఆయన మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తోంది.